మా ఇంట్లో నన్ను మోసం చేశారు. Manoj emotional comments. Manchu Manoj ఇటీవల తన కుటుంబంలో జరుగుతున్న పరిణామాలపై హృదయ విదారక వ్యాఖ్యలు చేశారు. ఆయన చెప్పిన ప్రకారం ఈ కుటుంబ వివాదాలు గత రెండు సంవత్సరాలుగా కొనసాగుతున్నాయని తెలిపారు. ఇది ఒక ఆస్తి తగాదా కాదని స్పష్టంగా చెప్పారు. ఇల్లు, ఇతర ఆస్తులపై తనకు ఎలాంటి ఆసక్తి లేదని మరలా మరలా తెలిపారు. తనకు కావాల్సిందల్లా గౌరవం, ప్రశాంత జీవితం మాత్రమేనని అన్నారు. ఈ వివాదాల నేపథ్యంలో తన మనసు చాలా విరిగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు తనను తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురిచేశాయన్నట్లుగా తెలిపారు. వివాదాలకు నాంది విద్యార్థుల భవిష్యత్తు కోసం తాను చేసిన ప్రశ్నల నుంచే మొదలైందని మనోజ్ వివరించారు. విద్య, సామాజిక బాధ్యతల విషయంలో మాట్లాడిన సమయంలోనే ఈ సమస్యలు మొదలయ్యాయని అన్నారు. తాను చేసిన ప్రశ్నలే తనకు తిరస్కారంగా మారాయని, అందుకే తనపై తప్పుడు కథనాలు ప్రచారం చేశారని అన్నారు. తాను నిష్కపటంగా కుటుంబం కోసం శ్రమించినప్పటికీ తిరుగుగా అపవాదులే ఎదురయ్యాయని వేదన వ్యక్తం చేశారు. రెండు సంవత్సరాలుగా తనపై కుట్రలు కొనసాగుతున్నాయని ఆరోపించారు. తప్పుడు కేసులతో తనను కించపరచాలని చూస్తున్నారని వివరించారు. మనోజ్ తాను ఒక్క రూపాయి కూడా ఆస్తిలో ఆశించలేదని స్పష్టం చేశారు. తాను చేసిన సేవలు, తండ్రి సినిమాలకి అందించిన మద్దతు అన్ని తల్లిదండ్రుల కోసం, కుటుంబ ప్రేమ కోసమేనన్నారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం సన్ ఆఫ్ ఇండియా సినిమాలోని ఒక పాటకు గ్రాఫిక్స్ కోసం కోటిన్నర ఖర్చు చేశారని చెప్పారు. అది సాధారణంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో చేయదగిన పని అని అన్నారు. ఇలా అనవసర ఖర్చులు చేయడం వల్ల కుటుంబం మధ్య గందరగోళాలు ఏర్పడినట్లు తెలిపారు. తాను ఎప్పుడూ కర్చీఫ్ పెట్టుకుని ఆస్తి వెనక తిరగలేదని అన్నారు. కుటుంబంపై తనకున్న అభిమానం, గౌరవమే తన లక్ష్యమని చెప్పారు. అయినా తన సేవలకు గుర్తింపు లేదని వాపోయారు. తన భార్యను ఈ కుటుంబ వివాదాల్లో లాగడాన్ని Manchu Manoj తీవ్రంగా ఖండించారు. తాను చేసిన తప్పుల కంటే భార్యను లక్ష్యంగా చేసుకోవడం తల్లడిల్లే విషయమని తెలిపారు. తన భార్యను దూషిస్తూ ఎఫ్ఐఆర్లలో పేరు పెట్టడమే కాదు, ఆమె వల్ల తాను చెడిపోయినట్లు ప్రచారం చేశారని ఆరోపించారు. ఈ పరిస్థితులు తన మనసు పూర్తిగా క్షోభితాన్ని చేశాయని చెప్పారు. కుటుంబం లోపలే ఇలా జరుగుతుండడం తనను తీవ్రంగా బాధించింది. భార్యా బిడ్డల పేర్లు ఆరోపణల్లో ఉండటాన్ని తాను హృదయంతో తట్టుకోలేకపోయానని తెలిపారు. తాను చేసినది తప్పు కాదని, సత్యపథంలో ఉన్నానని స్పష్టం చేశారు. ఈ కారణంగా తాను ఏ విషయానికి భయపడనని ధైర్యంగా చెప్పారు. తనపై జరుగుతున్న సంఘటనలు, చర్యలు పగ తీర్చుకునే ప్రయత్నాలేనని మనోజ్ వాపోయారు. గతంలో తాను కుటుంబానికి ఎంతో చేశానని, కానీ ఇప్పుడు అవే కుటుంబ సభ్యుల చేతుల్లో తాను బాధపడుతున్నానని అన్నారు.
తనపై తప్పుడు వార్తలు, కోర్టు కేసులు దాఖలు చేసి తనను ప్రజల్లో చెడ్డవాడిగా చూపించే ప్రయత్నం జరుగుతోందని ఆరోపించారు. తాను తప్పు చేయకపోయినా దూషణలు ఎదురవుతున్నాయని తెలిపారు. కొన్ని వ్యక్తులు తనపై వ్యక్తిగత ద్వేషంతోనే ఈ కుట్రలు చేస్తున్నారని తెలిపారు. తనను మానసికంగా క్షోభకు గురి చేయడమే లక్ష్యంగా ఈ దాడులు జరుగుతున్నాయని వివరించారు. ఇది ఓ వ్యక్తిగత విచారం కాకుండా కుట్రాత్మక దాడిగా భావిస్తున్నారన్నారు. తన కారు పోయిందని Manchu Manoj మంగళవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పాప పుట్టినరోజు వేడుక కోసం జయపుర వెళ్లిన సమయంలోనే ఈ కుట్ర జరిగిందని ఆరోపించారు. తన సోదరుడు విష్ణు ఇలాంటి చర్యలకు ప్రోత్సాహమిస్తున్నారని మండిపడ్డారు. బుధవారం ఉదయం జల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి వెళ్లి గేట్ బయటే కూర్చుని నిరసన తెలియజేశారు. తన పెంపుడు కుక్కలు, వ్యక్తిగత వస్తువులు ఆ ఇంట్లో ఉన్నాయని, వాటిని తీసుకోవడానికి మాత్రమే వచ్చానని మీడియాకు తెలిపారు. ఇది ఆస్తికి సంబంధించిన గొడవ కాదని మరోసారి స్పష్టం చేశారు. తన అవసరాలకు సంబంధించి తన కుటుంబంలోనే శత్రుత్వం ఎదురవుతోందన్న దుఃఖాన్ని వ్యక్తపరిచారు. Manchu Manoj చివరగా తాను కోరేది గౌరవం మాత్రమేనని, ఆస్తికి తాను అస్సలు ఆసక్తి చూపనని గట్టిగా చెప్పారు. తన పరువు కోసం తాను చేస్తున్న ఈ పోరాటం వ్యర్థం కాదని, ఒకరోజు నిజం వెలుగులోకి వస్తుందని ధైర్యంగా తెలిపారు. తాను చేసిన సేవలకు సరైన గుర్తింపు లభించకపోవడమే కాదు, దుష్ప్రచారమే ఎదురవుతోందని వేదన వ్యక్తం చేశారు. తన జుట్టు విష్ణు చేతుల్లోకి ఇచ్చేలా చేయడానికే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. కుటుంబంలోని ఈ పరిస్థితులు తాను ఊహించలేనివని అన్నారు. అయినా తాను ధైర్యంగా ఉండి నిజం కోసం నిలబడతానన్నారు. ఈ వ్యవహారాన్ని సత్యం వైపు మలచాలని, ప్రజలు నిజాన్ని తెలుసుకోవాలని ఆకాంక్షించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.